రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్‌బాబుకు తిరుపతి జిల్లా నాయుడుపేటలోని విన్నమాల జాతీయ రహదారి క్రాస్ రోడ్ వద్ద సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు ఘనస్వాగతం పలికారు. నెల్లూరులోని బారా షాహిద్ దర్గాలో జరుగుతున్న రొట్టెల పండుగ వేడుకలకు రేణిగుంట విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గాన వెళ్తున్న క్రమంలో విన్నమాల క్రాస్ రోడ్ వద్ద ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ బాబు నాయకులు, కార్యకర్తలతో ఆప్యాయంగా పలకరించారు. అనంతరం మంత్రి లోకేష్ సారథ్యంలో ఎమ్మెల్యే విజయశ్రీ ఇటీవల విద్యుద్ఘాతానికి గురై మృతి చెందిన మునీశ్వర్ కుమార్తెలు రోహిత, బిందులకు రెండు లక్షల రూపాయల నగదును అందజేశారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
సార్ నమస్తే.
इधर से गाड़ी के आगे मत आओ, गाड़ी के आगे मत आओ, गाड़ी के साइड हो जाओ, कोई बात नहीं। आप इधर गाड़ी गाड़ी के आगे नहीं, गाड़ी के आगे साइड साइड साइड।
రోడ్డు రోడ్డు
మా ఇట్లా ఒకవైపు నుంచి రండి.
రెడీగా
లాస్ట్ లైట్ చూడరా, అదిగో.
వెనక్కి రండి కొంచెం ఒకసారి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.